ఇంకొక విషయం ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు ఆదానిపై ఏంది అంటే రాహుల్ గాంధీ సీరియస్ అయింది కాబట్టి ఆదానిపై పీచే మూడు అన్నాడు. లేకపోతే ముఖ్యమంత్రి గారు స్పందించకపోవండి. రాహుల్ గాంధీ చాలా సీరియస్గా చెప్పిండు, అది ముఖ్యమంత్రి అయినా ఇంకోరైనా ఇంకోరైనా ఏ రాష్ట్రమైనా, మన తెలంగాణ గురించి చెప్పట్లేను, ఏ రాష్ట్రమైనా ఎంత పెద్ద లీడర్ అయినా నేను పక్కకు జరుపుతా అని చెప్పగానే భయం పుట్టుకున్నది. 100 కోట్ల విరాళం ఇచ్చిండు మొత్తానికి. అధిష్టానం అక్షంతలతో నిర్ణయం, పార్లమెంట్లో నిలదీత భయం, వివరణ ఇచ్చాకే ఢిల్లీకి రావాలని కాంగ్రెస్ అధిష్టానం అల్టిమేటం కూడా జారీ చేసింది. ఢిల్లీ పర్యటనకు రాజకీయ సంబంధం లేదని సీఎం వివరణ. బీఆర్ఎస్ హయాంలో ఆదానికి కాంట్రాక్టులు అంటూ హడావిడి. కేంద్ర ప్రాజెక్టులకు రుద్దే ప్రయత్నంలో అబాసుపాలు. ఫ్రస్ట్రేషన్లో CM revanth reddy 28వసారి హస్తినా యాత్ర అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మన ముఖ్యమంత్రి ఎన్నిసార్లు పోతాడు ఢిల్లీకి? అదే గాల్లో విమానం మోటార్ ఎక్కుతాం కదా మనం ఊళ్ళల్లో అనుకో, ఇట్లా తలకే పైకేసి చూస్తాం, విమానం పోతుంది అగ్గో అగ్గో అంటూ. ఆ విమానానికి అయ్యే ఖర్చు ఎంత? 28 సార్లు వెళ్ళిన తర్వాత మా ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి ఏం తెచ్చిండంటే, మా రేవంత్ రెడ్డి గారు, మా అన్నయ్య గారు, గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏం తెచ్చిండు అంటే, ఏవో చెప్తాను నేను ఇక్కడ. నేను ఢిల్లీకి పోయేది నిధులు తెస్తే అందుకు. అదే ఎంత తెచ్చినవన్నా అన్నయ్య, ఎంత తెచ్చినావు? 28 రూపాయలు తెచ్చినవా? 28,000 కోట్లు తెచ్చినవా? 28 లక్షలు తెచ్చినా? 28,000 తెచ్చినవా? 28 రూపాయలు తెచ్చినవా? 28 పైసలు తెచ్చినవా? రేవంత్ రెడ్డి అన్నయ్య చెప్పనయ్యా, నేను ఢిల్లీకి పోయింది నిధులు తెచ్చే అందుకే. ఎన్ని తెచ్చినావు అది చెప్పరాదే జరా. మాకు వేరే పనులేం ఉండవు, రాష్ట్ర అభివృద్ధి కోసమే మేము ఢిల్లీకి పోతున్నాం అన్నా. రాష్ట్ర అభివృద్ధి కోసం అని మాత్రం అనకు. మీ పార్టీ కోసం పోతున్నావు, మీ పార్టీ మంత్రివర్గ విస్తరణ కోసం పోతున్నావు, మీ పార్టీకి సంబంధించి ఇక్కడ అధ్యక్షుని ఎవరు పెట్టాలని పోయినావు, మీ పార్టీకి సంబంధించి ఎవరెవరికి కార్పొరేషన్ పదవులు ఇవ్వాలని చెప్పడానికి పోయినావు, మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ ఏంది రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నారు రమ్మని చెప్పడానికి పోయినావు, దాంతోపాటు పూర్తి స్థాయిలో నువ్వు పోతే వాళ్ళ అపాయింట్మెంట్ ఇస్తలేరని పోయినావు, కొన్నిసార్లు నీ ముఖ్యమంత్రి పదవికి ఎసరస్తే పోయినావన్నా. ఎన్ని ముచ్చట్లు చెప్పన్నయ్యా. నువ్వంటే చాలా రెస్పెక్ట్, నువ్వంటే గౌరవం, నువ్వంటే చాలా ఇష్టం. కాంగ్రెస్ పార్టీ కండువ స్పెషల్గా చేపిస్తున్నా, వస్తుంది, తొందరనే వస్తుంది అన్న, don't worry. నేనేమంటున్నానంటే సరే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగానే మనం ఒప్పుకుందాం. నేను ఢిల్లీకి పోయింది నిధులు తెస్తే అందుకే. ఎంత తెచ్చినావు? సరే నువ్వు ఎన్ని వేల కోట్లు తెచ్చినావు, ఎన్ని వందల కోట్లు తెచ్చినావు? ఎందుకంటే మరి మనోడు ఏమన్నా భ్రమలు ఉన్నాడేమో. ఢిల్లీలో అధికారంలో ఉంది Bharatiya Janata Party, not Congress. Congress లేదు, రాహుల్ గాంధీ ఏం ప్రధాని కాదు, లేకపోతే సోనియా గాంధీ ఏం రాష్ట్రపతి కాదు, లేకపోతే ప్రియాంక గాంధీ ఏమో ఏంది కేంద్రానికి సంబంధించిన హోంశాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, ఫైనాన్స్ మంత్రి ఏది కాదు. ఢిల్లీలో ఉన్నది భారతీయ జనతా పార్టీ, ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ. మరి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పార్టీ అధికారంలో ఉంటే నువ్వు పోయి ఎన్ని వందల కోట్లు తెచ్చినావో ఒక్కసారి చెప్పన్నయ్యా, ఎక్కువ మేమేం అడగం. ఇగో ఢిల్లీ పర్యటనపై వస్తున్న విమర్శలకు కౌంటర్గా నిధుల అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. తాము రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఢిల్లీకి వెళ్తున్నామని చెప్పుకొచ్చారు. అంతేకాదు, సోలార్ కాంట్రాక్టుల కోసం ఆదాని లంచాలు ఇచ్చినట్లు అమెరికాలో కేసు నమోదు కావడంతో మొత్తం రేవంత్ రెడ్డిపై విమర్శలు వెల్లువెత్తుతున్న విషయం తెలిసిందే. ప్రతిపక్షాలు స్కిల్ యూనివర్సిటీకి ఆదాని ఇచ్చిన 100 కోట్ల విరాళంపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాయి. దీంతో డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ విరాళాన్ని మొత్తం కూడా తీసుకోవడం లేదంటూ ఏకంగా CM revanth reddy కూడా ప్రకటించడం. మొట్టమొదటిసారిగా నేను చెప్తున్నా, YRTV వేదికగా చాలా క్లారిటీగా చెప్తున్నా, చాలా బలంగా చెప్తున్నా, 100 కోట్ల రూపాయలు నీకు ఎట్లిచ్చిండు అనేది మొదలు పెట్టినాం. రూపాయి ఊరికే రాలని మీ రాహుల్ గాంధీ అన్నారు. అలాంటప్పుడు 100 కోట్లు ఎందుకు తీసుకున్నాడు అని చెప్తే మన సారు దెబ్బకే దెబ్బకే మొట్టమొదటిసారి అనుకుంటా తన మీద వచ్చిన ఒక ఆరోపణకు ముఖ్యమంత్రి గారు ఆ పక్కన ఇంకో ఇద్దరు ముగ్గురు మంత్రులను కూకోబెట్టి ప్రెస్ మీట్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది జాతీయ స్థాయిలో ఉన్నది కాబట్టి ప్రెస్ మీట్ పెట్టింది ఏకంగా ముఖ్యమంత్రి. అంటే అర్థం చేసుకోండి, ముఖ్యమంత్రి గారి మీద జాతీయ స్థాయిలో నాయకత్వం ఎంత ప్రెజర్ ఉన్నదో క్లియర్ కట్గా జాతీయ స్థాయిలో ఉన్న పూర్తి స్థాయిలో కూడా ఎంత దారుణంగా ఉందో కూడా ఆలోచించుకోవాలి. మాకు ట్రాన్స్ఫర్ చేయొద్దని లేఖ రాస్తున్నాం. 12,400 కోట్లు ఆదాని పెట్టుబడులపై నో కామెంట్స్. టెండర్లో లీగల్గా ఆదాని అంబానీలు పాల్గొనవచ్చు. నిబంధనల ప్రకారమే ఆదానికి టెండర్లో అనుమతి ఇచ్చినాం. ఢిల్లీకి పోయినప్పుడల్లా కేబినెట్ విస్తరణ అంటున్నారు. అట్లా రాయకండి, ఊకే మాకు అదే పని ఏం ఉండదు. జూబ్లీహిల్స్ నివాసంలో మీడియాతో CM Revanth Reddy Sunkishala retaining wall ఘటనపై ప్రశ్నిస్తే TV9 10 TV ముచ్చట్లు చెప్పిన revanth reddy అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక నువ్వు శాటిలైట్ సంస్థలు ఏ చెప్తావో లేకపోతే మీ పార్టీకి సంబంధించిన ఛానళ్ళు, మీ పార్టీకి సంబంధించిన పేపర్లు, అనధికారికంగా ఉన్న ఛానళ్ళు, అనధికారికంగా ఉన్న పేపర్లకు సంబంధించి చెప్తావు, నీ ఇష్టం. కానీ నేను ఒక మాట చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆదాని వ్యవహారంలో ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారిగా ప్రెస్ మీట్ పెట్టిండు. అంటే ఆయనకు ముఖ్యమంత్రి పీఠం మీద ఎంత భయం ఏర్పడింది. రాహుల్ గాంధీ అన్న ఒక్కటే ఒక్క మాటకు మొత్తం ఏంది దడుచుకున్నాడు. ఇక దాంతో పాటుగా 28 సార్లు పోయినావు కదా, రూపాయి దేలే, కేంద్రం నుంచి అదనంగా నయా పైస రాలే. 5 స్టార్ హోటళ్లలో చీకట్లల్లో కాళ్ళు పట్టుకున్నది ఎవరో ఈడీ.